నమస్తే, నేను Vaishnavi. Welcome to ten star news. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
ఎటువంటి నిబంధనలు లేకుండా తల్లికి వందనం అమలు చేస్తామన్న ఎన్నికల హామీకి షరతులతో కోత. నాడు పారిశుద్ధ నిర్వహణకు వెయ్యి రూపాయలు స్కూల్ అకౌంట్లో జమ చేస్తే తీవ్రస్థాయి విమర్శలు. నేడు రెండు వేలు కోత పెట్టి పదమూడు వేలు రూపాయలు ఇస్తామంటున్న ప్రభుత్వం. జర్నలిస్టు కొమ్మినేని అరెస్ట్, టీడీపీ కక్ష సాధింపులకు పరాకాష్ట. వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త శ్రీ నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి వెల్లడి. ఎటువంటి షరతులు నిబంధనలు లేకుండా ఎంతమంది పిల్లలు చదువుతున్న వారందరికీ పదిహేను రూపాయల వంతెన తల్లికి వందనం పథకం ద్వారా అందిస్తామని ఎన్నికల సమయంలో చెప్పిన కూటమి నేతలు ఇప్పుడు ఆ మాట తప్పి తల్లులను మోసం చేశారని వైఎస్ఆర్సీపీ వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి విమర్శించారు. వెంకటగిరిలోని నేదురుమల్లి నివాసంలో ఎన్జీఆర్ భవన్లో శుక్రవారం విలేకరులతో మాట్లాడారు. వైఎస్ఆర్సీపీ పెట్టిన ఎటువంటి షరతులు లేకుండా తల్లికి వందనం అమలు చేస్తామన్న కూటమి ప్రభుత్వం తాజాగా పథకానికి మూడు వందల యూనిట్లకు మించి కరెంటు వాడకం, పది ఎకరాల మెట్ట భూమి, సొంత కారు, ఆదాయపు పన్ను చెల్లింపుదారులు వంటి నిబంధన పెట్టడం దుర్మార్గమని అన్నారు. ఎటువంటి నిబంధనలు విధించబోమన్న మాట తప్పి హయ్యర్ ఎడ్యుకేషన్లో ఫీజు రియంబర్స్మెంట్ పొందే పిల్లలుండే వారిని తల్లికి వందనం పథకానికి దూరం చేసి డబ్బులు మిగుల్చుకునే ఆలోచన చేస్తున్నారని దుయ్యబట్టారు. పదిహేను వేల రూపాయలు నీకు పదిహేను వేల రూపాయలు అని ఎన్నికల్లో చెప్పి ఇప్పుడు పదమూడు వేలు వేస్తున్నట్లు చెప్పడం ఏమిటన్నారు. తల్లికి వందనం పథకంలో షరతులు నిబంధనలతో ఎంతమంది తల్లులను ఆ పథకానికి దూరం చేస్తారో గణాంకాలతో త్వరలో విలేకరుల సమావేశం నిర్వహిస్తానని తెలిపారు. గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏర్పాటైన నెలల వ్యవధిలోనే ఫీజు రియంబర్స్మెంట్ కు సంబంధించి టీడీపీ హయాంలో పెట్టిన పాత బకాయిలతో పాటు ఆ ఏడాది బకాయిలను అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విడుదల చేస్తే కూటమి ప్రభుత్వం ఏర్పాటు ఏడాది పూర్తయిన ఇప్పటి వరకు ఓ త్రైమాసికం బకాయిలు మాత్రమే విడుదల చేశారన్నారు. విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించేలా పాఠశాలల విలీనం, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించకపోవడం వంటి చర్యలు సరికావన్నారు. నిరుద్యోగ భృతి, పద్దెనిమిదేళ్లు నిండిన ఆడబిడ్డలకు పదిహేను వందల రూపాయలు వంటి పథకాలు ఏమయ్యాయని నేదురుమల్లి ప్రశ్నించారు. జూన్లో అన్నదాత సుఖీభవ, ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వంటి పథకాలు అమలు చేస్తామని దినపత్రికల్లో భారీ ప్రకటనలు ఇచ్చిన కూటమి ప్రభుత్వం తేదీలు తప్ప ఏ సంవత్సరం అన్న విషయాన్ని ప్రకటించలేదన్నారు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అందేలా ఇచ్చిన హామీలన్నీ అమలు చేసేలా ప్రభుత్వంపై ఒత్తిడి పెంచేందుకు వైఎస్ఆర్సీపీ ప్రజాపక్షాన పోరాటాలకు ఎప్పుడు సిద్ధంగా ఉంటుందన్నారు.
ఎనిమిది వేల ఏడు వందల కోట్లు గత ప్రభుత్వం అసలు చేయనే లేదు, మేము చేస్తున్నాము ఒకే ఒక్క రోజులో అని ముఖ్యమంత్రి గారు జీవోని విద్యాశాఖ మంత్రి గారికి అందజేశారు. బాగుంది, టీవీలు చూపించినాయి, ఘనత గురించి చెప్పుకున్నారు, ఘనంగా చెప్పుకున్నారు.
ఇదివరకు జగన్మోహన్ రెడ్డి చెప్పేవాడు, ఆయన ఒక్కింటికే ఇచ్చేవాడు, మేమైతే ప్రతి పిల్లాడికి ఇస్తున్నాము అన్నారు. నాకు తెలిసి ఆరు వేల మూడు వందల కోట్లు ఒక్కసారి అటు బటన్ నొక్కితే ప్రతి తల్లి అకౌంట్లో పడేది. ఆ రోజు రాద్ధాంతం చేశారు. పదిహేను వేలు అన్నారు, కానీ పద్నాలుగు వేలే ఇస్తున్నారు. ఒక వెయ్యి ఎక్కడికి వెళ్తుంది, మోసం చేస్తున్నారు అని. స్కూల్ బాగోగు కోసం స్వచ్ఛందంగా ప్రతి తల్లి మీరే కట్టండి అని అంటే ఆ పద్ధతి తెలియకో వీలుగాకో ఆ స్కూల్ అకౌంట్లో ఆ డబ్బులు పడక తదుపరి సంవత్సరం గవర్నమెంటే వెయ్యి రూపాయలు మినహాయించి స్కూల్ అకౌంట్లో ఇటు మొదలుపెట్టింది. పదిహేను వేలు పిల్లలకే, దానిలో వాళ్లే ఒక వెయ్యి రూపాయలు అన్నట్టు ఇక్కడ పద్నాలుగు వేలు తల్లి అకౌంట్లో పడుతూ వెయ్యి రూపాయలు స్కూల్ అకౌంట్లో. ఇది మోసం, ఇది దగా, చెప్పింది పదిహేను వేలు ఇస్తుంది పద్నాలుగు వేలు అన్నారు. పేరు మార్చారు, తల్లికి వందనం పదమూడు వేలే అంట, పద్నాలుగు కూడా కాదు, పదిహేను అయితే అసలే కాదు, పదమూడు వేలే. మరి దీన్ని ఏమంటారు? నిజం చెప్పాలంటే అసలు ఏమనలేము, ఎందుకంటే సంవత్సరం అయింది, ఇప్పుడు దాకా అసలు రాలా. నిన్న ఆర్భాటం చేశారు, ఏందో అది జీవో వచ్చింది, జీవో ఇవ్వటం, ఒక ముఖ్యమంత్రి గారు ఒక మంత్రికి జీవో ఇవ్వటం ఏంటి అంటే ఎన్ని రోజులని ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని మోసం చేస్తారు? ఏ విధంగా మోసం చేసుకుంటా పోతారు? ప్రజలు గుర్తించరా? ఇది వరకు ఉన్న షరతులే అంటారు. అంటే కారు ఉంటే వర్తించదు, గవర్నమెంట్ ఉద్యోగం అయితే వర్తించదు, మూడు వందల యూనిట్లు దాటితే వర్తించదు, పది ఎకరాల భూమి ఉంటే వర్తించదు. ఇది వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏవైతే నిబంధనలు ఉన్నాయో అన్నీ అలాగే ఉన్నాయి.
అప్పుడు ఇవన్నీ కరెక్ట్ కాదు అని చెప్పి ఇప్పుడు అదనంగా హైయర్ ఎడ్యుకేషన్లో ఫీ రియంబర్స్మెంట్ కానీ ఉంటే ఆ ఇంట్లో వారికి వర్తించదు అనేది కొత్తది పెట్టారు. ఇదివరకు లేదు. వెయ్యే మినహాయిస్తుంటే ఈసారి ఇప్పుడు రెండు వేలు మినహాయిస్తున్నాము, పదమూడు వేలే మీకు ఇస్తాము అన్నారు. చూద్దాం. అంటే ఇంతకన్నా ఇప్పటికున్న సమాచారం ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు అయితే అందరికీ కనబడేట్టు బటన్ నొక్కేవారు. మరి ఇక్కడ ఏమవుతుందో కానీ జీవో ఇచ్చారు, ఇప్పటి వరకు ఎవరి ఖాతాల్లోనూ డబ్బులు పడలా. త్వరలో తిరిగి కలిసినప్పుడు అసలు ఎ ఎంతమందికి వచ్చింది, ఎవరికి వచ్చింది, ఎంతమందికి కోతబడింది అనే సంపూర్ణ వివరాలు మీడియా మిత్రులు మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తాం. ఎందుకు చెప్తున్నానంటే చాలామందికి కోతపడింది. ఆ తల్లులు రోడ్డు మీదకి రాలేరు, వారి గొంతుకు వినబడదు. వారి తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తుంది. నేను ఇదివరకు కూడా చెప్పిన, హైయర్ ఎడ్యుకేషన్లో ఫీ రీయింబర్స్మెంటు వచ్చిన తొమ్మిదో నెల అంటే మార్చి ఇరవై ఇరవై కల్లా నాలుగు వేల మూడు వందల కోట్లు రిలీజ్ చేసి అంతా అప్పటి వరకు ఉన్న బకాయిలంతా తీర్చింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇప్పుడు మార్చి అయిపోయింది, ఏప్రిల్ అయిపోయింది, మే అయిపోయింది, జూన్కి వచ్చాం. ఒక సంవత్సరం అయిందని ప్రభుత్వమే సంబరాలు చేసుకుంటుంది. మరి రీయింబర్స్మెంట్ మాట ఏంటి? పాత బకాయిలు ఉన్నాయి. ఈ సంవత్సరం కూడా పూర్తయింది. మీరు వచ్చిన తర్వాత సంవత్సరం మీరు చెప్పినట్టే నాలుగు విడతలుగా నాలుగు క్వార్టర్లు అంటే ఒకే ఒక్క క్వార్టర్ ఇచ్చారు. మరి దీనికి ఎవరు జవాబు చెప్తారు? అంటే ఆంధ్ర రాష్ట్రంలో చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళకూడదు, ఇప్పుడు క్లబ్ చేసి స్కూల్కి పోయే పిల్లలు కూడా కష్టాలు పడుతున్నారు. ఒక రెండు నెలల తర్వాత స్పష్టంగా అర్థమవుతుంది. పై చదువులకి రీయింబర్స్మెంట్ ఆపేస్తున్నారు. అంటే అది కూడా చదవద్దు, చిన్నపిల్లలు స్కూల్కి పోకూడదు, పెద్ద పిల్లలు కాలేజీకి పోకూడదు, మేము డబ్బులు ఇవ్వము, మీరు మీకు చదువులు అనవసరం, ఇళ్లల్లో కూర్చోండి, మా హామీలు వినండి, నిరుద్యోగ భృతి రెండు వేల నుంచి మూడు వేలకు పెంచాం, అది ఇటు ఇవ్వము. అమ్మాయికి పద్దెనిమిది సంవత్సరాలు రాగానే పదిహేను వందలు, అది ఇవ్వము. ఇది క్లబ్ చేశారంట. ఒకటి పీ ఫోర్లో పెట్టారంట, ఒకటి స్కిల్లో పెట్టారంట. అంటే ఏంటి దాని అర్థం? ప్రజలకు అర్థమయ్యేలా చెప్పండి. ఎలక్షన్ ముందర ఇచ్చిన హామీలు ఏ విధంగా నెరవేరుస్తున్నామో తెలియజేయండి. వారి ఖాతాలో డబ్బులు పడటం లేదు, వారికి ఉద్యోగం చూపించడం లేదు. ఈరోజు ఎడ్యుకేషన్ వరకే మాట్లాడుతున్నారు. ఎందుకంటే అమ్మ ఒడి అనే దాన్ని తల్లికి వందనం అని పేరు మార్చారు, మంచిదే. ఒకటికి నలుగురికి ఇస్తా ఉన్నారు, మరీ మంచిది. కానీ సంవత్సరం అయింది, ఇప్పటి వరకు ఆ హామీ నెరవేర్చలే. ఇంకా దీనిలో ఈ ఈ అడ్వర్టైజ్మెంట్లోనే ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు ఇప్పుడు లేదు, పదిహేనో తేదీ ఈరోజే. జూన్ నెలలో అన్నదాత, ఇది ఇప్పుడు దాకా జరగల, సంవత్సరం అయిపోయింది. అంటే చాలా తెలివిగా ఏ సంవత్సరం అని పెట్టల, ఆగస్టు పదిహేను అని పెట్టారు, జూన్ నెలలో అని పెట్టారు. ఏ సంవత్సరం ఎవరికీ తెలియదు. పైనే పెద్ద అక్షరాలతో నేడే తల్లుల ఖాతాల్లో ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల జమ. నిన్నటి పేపర్ ఇది, నిన్నటి పేపర్. ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల జమ నేడే. గొప్పగా చెప్పుకున్నారు. ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇంత డబ్బులు ఒక్క రోజులో రిలీజ్ చేయలేదు అని. అంటే ఒకరోజు అయ్యింది కాబట్టి మీ దృష్టికి తీసుకొస్తున్నారు. ఇప్పటి వరకు ఏ తల్లి కూడా ముందుకు వచ్చి మాకు డబ్బులు పడినాయి, మా ఖాతాలో పడింది అన్నట్టు తెలియజేయాల. త్వరలో కూర్చొని మాట్లాడు, అసలు ఎన్ని రోజులు పడుతుందో చూద్దాం. కానీ ఇక్కడ రాసుకున్నారు నేడే. ఒక ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి, ఎంతమంది కోత పెట్టారో కూడా తెలుసుకుందాం. సంవత్సరం పండగలు రాష్ట్రం అంతా జరుపుకుంటున్నారు, ప్రజలు చూస్తున్నారు, గమనిస్తున్నారు. మోసపోవడానికి సిద్ధంగా లేరు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. ఇచ్చిన హామీల్ని నెరవేర్చమంటున్నాం మేము. కొత్తగా ఏమి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నలభై శాతం ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చినాయి, నలభై శాతం ఓట్లు. కానీ వారిని కూడా చూడాల్సిన బాధ్యత మీది. ప్రభుత్వం అన్నప్పుడు నూటికి నూరు శాతం ప్రజల్ని తీసుకోపోవాలా, అర్హత ఉన్న ప్రతి ఒక్కరిని. అందుకే జగన్మోహన్ రెడ్డి అన్నారు, కులం చూడడం, మతం చూడడం, పార్టీ చూడడం అని. ప్రతి ఒక్కరికి పథకాలు అందేలా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే, అర్హత ఉంటే. నలభై శాతం ఓట్లు మా పార్టీకి పడ్డా వారిలో అర్హత ఉన్న వారికి కూడా మీరు సాయం అందించాలి, వారి కోసం పోరాడతాం. అసలు నెరవేరని హామీలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మీరు ఇచ్చిన హామీలు నెరవేరకపోతే తప్పకుండా ఉద్యమాలు చేస్తాం. కక్ష సాధింపు చర్యలు రోజు రోజుకు ఎక్కువైపోతూ ఉన్నాయి. మొన్నటి మొన్న చూశారు కొమ్మినేని శ్రీనివాసరావు గారిని డిబేట్లో ఇంకొకరు చెప్పిన మాట వారించాడు. ఒక్కొక్కరి పద్ధతి ఉంటుంది, ఒకరు గట్టిగా వారిస్తారు, ఒకరు ఊరుకుంటారు, ఒక్కొక్కరు ఒక్కో పద్ధతిలో. అయినా ఇది నా వ్యక్తిగత అభిప్రాయం కాదు, ఛానల్ సంబంధించింది కాదు అంటూ వివరణ ఇచ్చారు పక్క రోజు, ఆ పక్క రోజు కూడా. అయినా కేసు పెట్టారు. ఈ ఒరవడి ఆంధ్ర రాష్ట్రానికే చేటు అని నేను చెప్పగలను. ఇది మంచి పద్ధతి కాదు. మోసపోయిన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు రగిలిపోతున్నారు. విద్యార్థులు, రైతులు, చేనేతలు, ప్రతి వర్గంలో మోసపోయాము, మోసపోయాము, మోసపోయాము అంటూ మదన పడుతున్నారు. సంపద సృష్టిస్తాను అన్నారు, చేయండి. ఒక సంవత్సరం అయింది, తెలియజేయండి. సూపర్ సిక్స్ అన్నీ చేసేసాము, ఎవరు ఇంక నోరెత్తడానికి లేదు అంటారు. అదేంటిది? నిన్నటికి నిన్న తల్లికి వందనమే చేయలే, చెప్పటం తప్ప.
పొగాకు గిట్టుబాటు ధర దొరకకపోతే రైతన్నలు ఇబ్బంది పడుతూ మా పార్టీకి మా అధినేతకి విన్నవించుకుంటే నేనే వచ్చి మిమ్మల్ని కలుస్తానని మొన్న పొదిలిపోవటం జరిగింది. ఆ స్పందన చూసి ప్రతిపక్ష నాయకులు, అంటే మాకు ప్రతిపక్షం, ప్రభుత్వంలో ఉన్న పార్టీ, అది ఎట్లా పోతారు, ఎందుకు పోతారు, లా అండ్ సమస్య వస్తుంది అంటే జనంలో ఉన్న స్పందన చూసి కూడా బెంబేలెత్తిపోతుంటారు. ఒక టీవీ ఛానల్లో చూసిన ఒక ఇంతమంది రెగ్యులర్గా అన్ని దగ్గరలో తిరుగుతూ ఉంటారంట. ఆయనకి ఏం తెలుసు? ఈ విధమైన దుష్ప్రచారం మొదటి నుంచి అలవాటు అయిపోయింది. వారే కరెక్ట్ అన్నట్టు ఉన్న నాలుగు ఆ ఛానళ్ళు, పత్రికలు, మీ ప్రచారాలు మీరు చేయండి. ప్రజలకు అవగాహన వచ్చింది, అర్థం చేసుకుంటున్నారు, తగిన గుణపాఠం కూడా చెప్తారు. త్వరలోనే జమిలీ ఎలక్షన్స్ రాబోతున్నాయి, సిద్ధంగా ఉండండి అని తెలియజేస్తూ మరొకసారి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు జనం తరఫున మేము గొంతెత్తి వారి తరఫున పోరాడతామని తెలియజేసుకుంటున్నాను.